చేసుకో. బండి తాళం ఏడుంది? తీరా బండి లోపల పెట్టి.
హాయ్ హలో నమస్తే అండి. చూడండి
డాడీ, నువ్వు నాకు కోపం తెప్పించినావు, అందుకే నీకు నేను
టైం వచ్చేసి అయితే ఆరు పది అయింది. ఇంకా చూడండి గిన్నెలో ఇవన్నీ రుద్దాలండి. గిన్నెలు అయితే స్టాండ్ నిండుగా ఉన్నాయి, ఇవన్నీ రుద్దేసేయాలి. ఇంకా మధ్యాహ్నం వంట అయిపోయి తినేసాకే ఇక టూ దాటింది కదండి, రెండున్నర. ఇంకా ఎండక రుద్దబోద్దు, ఇక రుద్ద బుద్ధి కాక ఇక స్నానాలు చేసుకొని అన్నం తినేసి ఇక చూడండి స్టాండ్కి అయితే వేసి అక్కడ పెట్టాను, పెద్ద స్టాండ్కి. ఇక రెండు కర్రీలు చేయాలి కదా, టిఫిన్ టిఫిన్ కూడా రుద్దలేదండి. ఇక బట్టలు ఉతికేసుకొని ఇంట్లో పని ఉండగా ఇక పనికి ఇక చేసుకుంటుండగా గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. రెండు కర్రీలు చేయాలా, వంట చేయ రైస్ అంతా టిఫిన్ అన్నీ నిండుగా ఉన్నాయి. ఇక కడిగేయాలి. ఇంకా చూడండి ఇక్కడ కర్రీ ఉంది కదా, కర్రీ అని కొంచెం రైస్ ఉంది, అది కూడా గిన్నెలో పెట్టేసి అవి కూడా రుద్దేసుకోవాలండి. ఇక రుద్దేసి రైస్ అయితే పెట్టేస్తాను. కర్రీ అయితే ఉందండి, మా మధ్యాహ్నం చేసిన కర్రీసే ఉన్నాయి, ఇంకా ఇది సరిపోతాయి మాకు. రైస్ అయితే పెట్టేస్తానండి, గిన్నెలు అయితే రుద్దేస్తాము.
డాడీ, నేను బాగు నాకు నాకు చెమటలు పడుతుంది అసలు.
గాలి తక్కువగా ఉంది చూడు ఎదర టైర్లో
ఏంది అది అటు తిరుగుతుంది?
ఎట తిరుగుతుందా?
బాగానే ఉంది.
బాగా అది ఎట తిరుగుతుంది, గాలి తక్కువగా ఉన్నట్టు కటకట అంటుంది ఎదర.
కట్టకట్ట అది గిరగిరని తిరుగుతుంది. అది
గిరగిరిన వెనక ముందుకా
ముందుకైనా ఫాస్ట్ ఫాస్ట్ తిరుగుతుంది. ఇది మన
చూడు చూడు,
ఏమో
గాలి తక్కువగా ఉందా?
నాకేం అర్థం కావట్లే మరి.
గాలి కుంగిందా లేదా మామూలు
కుంగినట్టు లేదు, ఏమి లేదు, బాగానే ఉంది. గాలి పోలే ఏం పోలే. ఇదిగో
బండికి
కొంచెం
బండికి అంతే ఉంటాయి. అది కుంగినట్టుగా అనిపిస్తుంది ఎక్కినప్పుడు.
బాగానే ఉంది. బట్టలు అయితే మట్టేస్తున్నామండి. బట్టలు ఇగో చూడండి, వాకులు ఊడ్చినాము. వాకులు ఊడ్చేసి ఇక బట్టలు అయితే తీసుకొచ్చా. బట్టలు మడతేసుకొని ఇక అప్పుడు పిండి ఉందండి, పిండి మిక్సీ పట్టాలి. పప్పు టిఫిన్కి అయితే వేసాను.
మేమైతే లగేజ్ తెచ్చుకున్నాం కదా అండి, మామూలుగా బ్యాగుల్లో తెచ్చుకున్నాం కదా. ఇక అవసరమైన అయితే ఇంకా బయట పెట్టుకుంటాను, అవసరం లేనివి ఉన్నాయి కదా, అవసరం లేని అయితే మామూలుగా ఇక బ్యాగ్లోనైతే పెట్టేసుకుంటాను, నీట్గా పెట్టేసుకుంటాను. ఇక అన్నీ చీకటిగా ఉన్నాయి చూడండి. బట్టలన్నీ బ్యాగ్లోనైతే పెట్టేసుకున్నాను. మామూలు కట్టుకునే బట్టలు ఉంటాయి కదా, కట్టుకునే బట్టల వరకు చైర్లో పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఇక మిగిలినవన్నీ ఇక చూడండి బ్యాగ్లో పెట్టేసానండి. ఇక బయట ఉన్న దుమ్ము పట్టిద్ది, చిరా చిరాకు ఉంటే ఎందుకులేని ఇక నేను అవసరమైనప్పుడే తీసుకుంటానండి. ఆ సూట్ కేసులోనను ఈ బ్యాగ్లో. చూడండి, అది మామిడికాయ పచ్చడి మొన్న కొన్ని ఉంటే ఒక ఆరు కాయలు ఉంటే దాన్ని కలుపుకో కలిపానండి. కలిపేసి ఒక డబరాలో పెట్టాను. ఇవాళ త్రీ డేస్ అవుతుంది. దాన్ని కొంచెం కలిపేసి కొద్దిగా నూనె ఏమన్నా తక్కువ అయితే ఒక డబ్బాలో వేయాలండి కలిపి. ఓకేనండి, ఇక బట్టల పని అయితే అయిపోయింది. ఏంటి
ఇదేది ఇదేంటి ఫోన్ పడేసిన?
ఓయ్ నీ గేటు కదలదావు లక్కీ, గేటు కదలదు నీకు రా, నువ్వు వచ్చే
నువ్వు రా, నువ్వు గేట్ పో. అయ్యో మీద అవినీతి.
ఇంకా అది రాదు. టీ అయితే పెట్టాలండి. పాలు వేడి చేసి పాలు అయితే తీసుకొచ్చుకున్నాం. పాలు పెరుగు లేదని చెప్పేసి.
తర్వాత భారీ పోతుంది.
చూడండి, పాలు అయితే కాగినాయి. బియ్యం కడుక్కున్నా, బియ్యం పెట్టేసుకుంటాను.
కలిపే రేపే.
రైస్ అయితే అవుతుందండి. పాలు కాగినాయి, పాలు అయితే తోడు పెడతాను. పప్పు ఉంది, పప్పు పప్పు కడిగా శుభ్రం కడుక్కున్నా. ఇదంతా పిండి ఇవన్నీ కడుక్కున్నానండి.
పచ్చడి కలిపే.
బియ్యం అని మినపప్పు మిక్సీ అయితే పెట్ట పట్టాలి దీనికి. మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి. పప్పు శుభ్రం కడుక్కున్నా. చూడండి, పిండి పట్టడం అయితే అయిపోయిందండి. రేపు దోశకి అయితే పిండి అయితే పట్టేసాను. ఇంకా
ఊరు టిఫిన్కి దోశ,
దోశ ఏ
ఇడ్లీ చేసిగా.
ఇవాళ ఇడ్లీగా.
సరే, నువ్వు అంటున్నావు కాబట్టి అంటున్నా.
సరే ఓకే, పిండి అయిపోయిందండి. ఇక రైస్ అన్నం కూడా అన్నం కూడా ఉడికింది. పాలు వేడి చేశాను, పాలు వేడి చేసి రైస్ అయింది. కర్రీలు అయితే ఉన్నాయి, కర్రీస్. ఇక చూడండి, పిండి అయితే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఇక చూడండి బాగా కలుపుకున్నా. కలుపుకొని ఇక మూత అయితే పెట్టేస్తున్నాను. ఇక అన్నం అయితే పెట్టేస్తానండి. ఇక నైటు తింటున్నాము. ఇక అందరికైతే ఇక పెట్టేస్తున్నాను, తింటారు, లేట్ అవుతుంది కదా.
కింద పడు, కింద పడు.
పడు, కింద పడు, ఇంకా కింద పడు.
ఏంటది?
మా వీళ్ళకి ఫుడ్ కట్టు చెప్పి ఒకరోజు దాని లెక్కితే ఏం పని చేయాలని పడుకుంటాం మేము. పడుకో.
ఓకే అండి, మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్. ఓకే అండి, ఫస్ట్ టైం కనుక మా ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
డాడీ, మళ్ళీ చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము చేసే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయండి. ఓకే అండి, గుడ్ నైట్ అండి, బాయ్ అండి, బాయ్.
వీడియో అమ్మా, ప్రతి వీడియో మీరు చూడొచ్చు అని అట్ట కూడా అనొచ్చు.
ప్రతి వీడియో మా వీడియో చూడొచ్చు అంటండి, మా బాబు చెప్తుండే. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ప్రతి వీడియో అంటే మీరు చూడొచ్చు అంటండి. సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి friends. Okay friends, good night friends, bye.